హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో టీ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక స్నాక్ ఐటెం గురించి చూసేద్దాం. ఈ chips నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ chips తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంకి చేంజ్ చేసుకుని దానిలోకి వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు దానిలోకి చిన్నగా తరిగిన కరివేపాకు టూ స్పూన్స్ వరకు, అలానే టూ స్పూన్స్ వరకు కొత్తిమీరను వేసుకుని స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా వాటర్లో ఈ కొత్తిమీర కరివేపాకు మరగడం వల్ల మనకి chips అనేది టేస్ట్ బాగుంటుందండి చాలా. రెండు నిమిషాలు మరిగిన తర్వాత దానిలోకి వన్ టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, దానితో పాటే పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో వాము, వాముకి బదులు మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. అలానే వన్ స్పూన్ వరకు వెన్నని వేసుకోవాలి. ఇలా వెన్న వేయడం వల్ల మనకి chips అనేది గుల్లగా వస్తాయండి, క్రిస్పీగా బాగుంటుంది టేస్ట్. వెన్న యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టుకుని. చూసారు కదా, బాగా ఇలాగా మరిగిన తర్వాత ఏ కప్తో అయితే మీరు వాటర్ వేసుకున్నారో అదే కప్పుతో బియ్యం పిండిని తీసుకోవాలి. పిండి వేస్తున్నంతసేపు కలుపుకుంటూ వేసుకోవాలి. అలా అయితే పిండి అనేది ఉండగట్టకుండా బాగుంటుంది. పిండి మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలండి పిండి వేసిన తర్వాత కూడా. పిండి కొంచెం బాగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చేతికి ఆయిల్ అప్లై చేసుకుని పిండి మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. పిండిని ఒక ఐదు నిమిషాల పాటైనా బాగా కలుపుకుంటే బాగుంటుందండి chips టేస్ట్ అనేది. చూసారు కదా, మనకి పిండి అనేది ఎంత స్మూత్గా ఉందో, ఈ విధంగా ఉండాలి. కలిపెట్టుకున్న పిండిలోంచి ఇలా ఒక పెద్ద చపాతీ ముద్దలాగా తీసుకుని పొడి పిండిని చల్లుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా నెమ్మదిగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ చపాతీ అనేది టర్న్ చేయని అవసరం లేదండి, ఒకవైపే ఇలా జరుపుకుంటా మనం చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. టర్న్ చేస్తే విరిగిపోతుంది.
చపాతీ అనేది మరీ లావుగా ఉండకూడదు, అలాని మరీ పలుచగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. లావుగా ఉంటే ఫ్రై అవ్వండి, గట్టిగా అయిపోతాయి ఫ్రై అయిన తర్వాత. చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇలా ఫోర్ సైడ్స్ ఎక్స్ట్రా పిండిని కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. కట్ చేసుకున్న ఈ ఎక్స్ట్రా పిండిని మళ్ళీ రిమైనింగ్ పిండిలో కలిపేసుకుని వాటిని మళ్ళీ chips లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే డైమండ్ షేప్లో ఉన్న కట్ చేసుకోవచ్చు చిప్స్ని. చిప్స్ని కట్ చేసిన తర్వాత ఇలా చాక్తో నెమ్మదిగా కింద నుంచి పైకి లాగితే మనకి chips అనేది ఈజీగా వచ్చేస్తాయి. మీరు చేత్తో కనుక చిప్స్ని తీస్తే అవి విరిగిపోతాయండి. చాలా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే బియ్యం పిండి కదా ఇది. మైదా పిండి ఇలాంటివి ఏమన్నా చేత్తో తీస్తే వచ్చేస్తాయి, బియ్యం పిండి అలా రావు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో చాక్తో ఇలాగా మనం తీస్తుంటే. చూసారు కదా, మనకి chips అనేది రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంకి చేంజ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చిప్స్ని వేసుకోవాలి. చిప్స్ని వేసిన వెంటనే కదిపేయకూడదండి. అవి వేసిన కొంతసేపటికి ఇలాగా పైకి తేలుతాయి. అప్పుడు మనం వీటిని టర్న్ చేసుకోవాలి. వేసిన వెంటనే కదిపేస్తే అవి ముక్కలైపోతాయి మొత్తం అంతా. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా వేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా జాగ్రత్తగా టర్న్ చేసుకుంటూ ఉండాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి బియ్యం పిండితో chips. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో chips అనింది. పిండి చపాతీలా చేస్తున్నప్పుడు మాత్రం అసలు దలసరిగా చేయకండి, పలచగా కూడా కాదు, మీడియంగా ఉండాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. అలా అయితేనే మనకి ఇలాగా క్రిస్పీగా వస్తాయి, అలానే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.